నా ఫ్రెండ్ అడిగాను, నువ్వు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావే, నీకులా మేము ఉండలేకపోతున్నామని అడిగా. అడగగానే అది చాలా బిగ్గరగా నవ్వుతూ, నీకేం తెలిసే నా నవ్వు వెనకాల ఉన్న కన్నీళ్ళు, నా మాట వెనకాల ఉన్న కష్టాలు బాధలు అని ఏడుస్తూ తన కష్టాలు చెప్పుకోవడం మొదలుపెట్టింది. అవన్నీ విని నేను అలా బిత్తరపోయి చూస్తున్నాను. వెంటనే మళ్ళీ నవ్విస్తూ, ఏంటి రూపా నమ్మేశావా, నిన్ను ఏడిపించడం కోసం సరదాగా ఎటకారం ఆడానులే అని తను నవ్వించడానికి చాలా ట్రై చేసింది. కానీ నాకు నవ్వు రాలేదు. ఎందుకంటే నేను దాని స్నేహితురాలనే కదా. దానిలో ఉన్న బాధంతా కక్కి తర్వాత వెటకారం అని చెప్పి మళ్ళీ నవ్వించడానికి ట్రై చేసింది. నిజమే కదా, చాలామంది వాళ్ళలో ఉన్న బాధలు మర్చిపోవడం కోసం అందరినీ నవ్విస్తూ ఉంటారు. అందులో నేను కూడా ఉన్నాను. నా ఫ్రెండ్ అడిగాను.